Pan India star Prabhas Telugu cinema ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఉన్నారు. అలాంటి ఈయన ఇప్పటికే నాలుగు పదుల వయసులో దాటి ఐదు పదుల వయసు దగ్గరికి వస్తున్నా కానీ పెళ్లి ఊసే ఎత్తడం లేదు. ప్రస్తుతం ఆయన చేతిలో దాదాపు నాలుగు నుంచి ఐదు సినిమాలు వరుసగా ఉన్నాయి. ఆయన కెరియర్ ఇంత సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్నా కానీ వివాహం విషయంలో వెనుకబడిపోయారు. అయితే గత కొంతకాలం నుంచి ప్రభాస్ పెళ్లి విషయంలో అనేక వార్తలు వచ్చినా అవి నిజం కాలేదు. వర్షం సినిమా సమయంలోనే ప్రభాస్ త్రిషను పెళ్లి చేసుకుంటారని అనేక వార్తలు వచ్చాయి. కానీ అది నిజం కాలేదు. ఆ తర్వాత అని అనుష్క శెట్టితో ప్రభాస్ పెళ్లి అని కూడా ఎన్నో వార్తలు వచ్చాయి. అది కూడా దా పక్కదారి పట్టింది. అలాంటి ఈ తరుణంలో ప్రభాస్ వర్షం సినిమా సమయం నుంచే త్రిష అంటే ఇష్టం పెంచుకున్నారట. కానీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగింది. అయితే తాజాగా త్రిష ప్రభాస్ భార్య కాబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. మరి బ్రేకప్ చెప్పుకున్న ఈ జంట మళ్ళీ ఎందుకు కలవబోతున్నారు? ప్రభాస్ భార్య త్రిష అవ్వడం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. త్రిష ప్రభాస్ భార్య అవ్వడం అంటే అది నిజ జీవితంలో కాదు, సినిమాలో. త్రిషతో సినిమా అంటే ప్రభాస్కి కూడా ఇష్టమేనట. కానీ మళ్ళీ ఇద్దరినీ కలిపి నటింపజేసే కథ ఇప్పటివరకు రాకపోవడంతో ఆగిపోయారట. అలాంటి ప్రభాస్ నిజ జీవితంలో కూడా త్రిషతో ప్రేమలో పడ్డారని అనేక వార్తలు వచ్చాయి. అంతేకాదు వీరిద్దరు కూడా చేసుకోబోతున్నారని తెలిసింది. కానీ ఈ వార్తలన్నింటికీ చెక్ పెడుతూ వారి మధ్య స్నేహమే ఉందని తెలియజేశారు. అలాంటి వీరిద్దరు భార్యాభర్తలు కావాలని చాలామంది అభిమానులు ఆశించారు. అలాంటి ఆశ నిజం కాబోతుందట. ఎట్టకేలకు ప్రభాస్ కథానాయకుడిగా సంచలన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ఒక చిత్రం రాబోతుంది. అదే స్పిరిట్. ఈ కథకు సంబంధించి అనేక పనులు జరుగుతున్నాయట. ఇందులో ప్రభాస్ పోలీస్ పాత్రలో నటించబోతున్నారని తెలుస్తుంది. ఇందులో కథానాయికగా త్రిష నటిస్తుందని, త్రిష ప్రభాస్కి భార్య పాత్రలోనూ చేస్తుందట. ఈ పాత్ర ప్రకారం ఆమె హుందాతనంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇందులో ప్రభాస్ భార్యగా త్రిష తీసుకోబోతుండడంతో నిజ జీవితంలో కూడా ఆయనకు భార్య కావాలని చాలామంది అభిమానులు ఆశిస్తున్నారు. అయితే నాలుగు వందల కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం రాబోతుందని తెలుస్తుంది.